నమస్తే, welcome to N today news.
ఉంటా, నేనున్నంతగా మీతోనే ఉంటా, నా చేతనైన సహాయం చేస్తూనే ఉంటా. ఎవరు ప్రెసిడెంట్ ఉన్నా నేను ఉంటా, అది మాత్రం తప్పదు ఎప్పుడున్నా కానీ. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మరి ఇప్పుడు మనం నూతనంగా మన కృష్ణారావుపాలెం గ్రామంలో మనం ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి అవకాశం ఇద్దాం. వారు ప్రెసిడెంట్గా మన బాలు గారు ఎవరైనా బలపరిస్తే వాళ్ళు, బాలు గారు ఏమి మరి మీరు ఎవరు బలి బలపరుస్తారో మీ కృష్ణారావుపాలెం మీరు చెబితే మీ పేరు డిక్లేర్ చేస్తాం.
వేణు అన్న,
ఇక్కడ పెద్దలు మన సోదరుడు, నాకెంతో ఆప్త మిత్రుడు, నేనంటే అన్న అన్న అని ఎంతో ప్రేమగా ఉండే ఆప్యాయత కలిగినటువంటి వ్యక్తికి ఈ రోజున ఏకగ్రీవంగా ఇవ్వడం నాకు ఎంతో సంతోషంగా ఉంది.
కృష్ణ వేణు అన్న.
తమ్ముడు లేచి ఒకసారి మన అర్చధ్వానాల మధ్యన మన తమ్ముడు ఎంతో ఈ కార్మికుడికి మేలు చేస్తాడని నేను ఈ కార్మికుని ఒకట తమ్ముడితో పాటు నేను ఉంటానని తెలియజేస్తూ తమ్ముడిని ఈ రోజు private electrical workers union president గా ఎన్నుకోవడం చాలా మంచిదని, నువ్వు ఇంకా చాలా అభివృద్ధి చేయాలని నేను కోరుకున్నా తమ్ముడు. నేను నీతో పాటు ఉంటా, నువ్వంటే నాకు చాలా ప్రేమ తమ్ముడు, ఇప్పుడు చెబుతాడు కాదు అది. ఓకే రైట్ తమ్ముడు. మన లైన్ మ్యాన్ గారు సురేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. రమేష్ గారు దయచేసి మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు మా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మా నాన్న నన్ను అన్నాడు, నేను అన్నాను, నాకు చిన్నోడే కానీ నేనంటే ఎంతో ప్రేమ అలాగే ఉంటాను. Thank you very much. తర్వాత మనం వైస్ ప్రెసిడెంట్ గా చనుబండ నుంచి ఎన్నుకోవాలి మనం, ఎందుకంటే ప్రెసిడెంట్ ఎట్టాగా ఎవరికి వెళ్తాం కాబట్టి. మరి వైస్ ప్రెసిడెంట్ వారు ఎవరో చెప్తే మీరు వాళ్ళ పేరు కూడా మేము డిక్లేర్ చేస్తాం. నేను చెప్పకూడదు, మీరు ఎవరైనా చెప్తే వాళ్ళ పేరు. ఎవరు మిద్దె అంజా? మా శిష్యుడు మిద్దె అంజి, అంజి గారిని వైస్ ప్రెసిడెంట్ గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. వాడికి నేను ఎల్ల వేళలా అంటే నేను ఆడు అనకూడదేమో స్టేజ్ మీద, వాడు మావోడు, నేనంటే వాడికి నేను ఏమన్నా పర్లేదు, వాడికి ఇక్కడ స్టేజ్ మీద మావోడు కాబట్టి నేను చెబుతున్నా, వీళ్ళందరూ మా దగ్గర చేసేవాళ్ళు మొత్తం. వైస్ ప్రెసిడెంట్ గా మన అంజిగారిని ఎన్నుకోవడం జరిగింది. మరి కరకర లక్ష్మీపురం నుంచి మనం ట్రెజరర్ గా ఎన్నుకున్నాం. ఎవరు మరి ఆ పేరు చెప్పండి సార్, మీరు మీరే పేరు చెప్పండి. లక్ష్మీబాబు, లక్ష్మీబాబు తమ్ముడు, మీ ఇష్టం, మీ పేరు చెప్పండి. సెక్రటరీ మీకు ఏమంటారా? జాయింట్ సెక్రటరీ అంటారు, సెక్రటరీ మనం తీసుకోవడం సరే, మీ పేరు చెప్పండి. మన సోదరుడు ఇంటి పేరు శ్రీరామ్ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. వీరికి మన ఎప్పుడు ఎల్లవేళ హెల్ప్గా ఉంటామని తెలియజేస్తున్నాం, వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన జాయింట్ సెక్రటరీ మన జాయింట్ సెక్రటరీ లక్ష్మీపురానికి ఇద్దాం. తమ్ముడు
వాళ్ళు తర్వాత వస్తారు, ఇప్పుడు కాదు, వాళ్ళు తర్వాత వస్తారు.
తమ్ముడు జాయింట్ సెక్ ఆ జాయింట్ సెక్రటరీగా ఎవరు మీరు లక్ష్మీపురం నుంచి మాట్లాడుకోండి, ఎవరైనా పర్లేదు, కిప్పు అయినా పర్లా, నాకు వీళ్ళందరూ. సరే, మీరు ఎవరి పేరు చెప్పండి.
నరసరావు గారు చెప్పండి.
జాయింట్ సెక్రటరీగా లక్ష్మీరావు నిర్ణయం చేస్తున్నాం. ఒకసారి నమస్కారం పెట్టాడు ఇంకా మళ్ళీ పిలుస్తాం మిమ్మల్ని. ట్రెజరర్గా ట్రెజరర్గా ఎవరిని పిలుద్దాం చెప్పండి. కొర్రమన్నోడు ఎవరు రాలేదు, మనం ఎవరు వచ్చారు కొర్రమన్నోడు? అసలు కలకరోడు అసలు ఎవరు రావట్లేదు వాస్తవానికి.
చెప్పా, అందరికీ చెప్పా.
ఈసారి మనం దయచేసి ఏమనుకోవద్దు, ఆడ ఇన్వైట్ చేసేద్దాం. మూడు సార్లు అయింది ఇప్పుడు.
కాదు, ఇప్పుడు ఎప్పుడు వచ్చినా అబ్దుల్ ఒకసారి కాదు, ఒకసారి కాదు
అన్న చెప్పా, నేను కూడా చెప్పా, ఫోన్ చేసి ఆల్రెడీ కలగరే
మూడు సార్లు నుంచి నేను చెప్తూనే ఉన్నా.
ఆల్రెడీ ఎప్పుడైనా కానీ ముందు చెప్తే వచ్చి మనకి.
అబ్దురన్న కొర్రమండవాళ్ళకి కలగరే రామచంద్రపురం మొత్తం.